ఇప్పుడు నేను చెప్పేది నిన్ను హర్ట్ చేయొచ్చు, కానీ విను. వాళ్ళకి తెలుసు వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారని అండ్ దానివల్ల నువ్వు హర్ట్ అవుతావని. వాళ్ళకి తెలుసు వాళ్ళు నీతో టాక్సిక్ ఉంటున్నారని అండ్ నీకు రెస్పెక్ట్ ఇస్తలేరని. కానీ వాళ్ళు ఇవన్నీ చెయ్యకుండా కూడా ఉండొచ్చు, బట్ వాళ్ళు అవే చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇది ఒక్క పాయింట్ చాలదా నీ లైఫ్లో నువ్వు మూవ్ ఆన్ అవ్వడానికి? మూవ్ ఆన్ కావడం అంటే వాళ్ళని మర్చిపోవడం కాదు, వాళ్ళు లేకుండా నిన్ను నువ్వు గుర్తు తెచ్చుకోవడం.
నిజంలాంటి స్వప్నం ఎలా పట్టి ఆపాలి? కలే అయితే ఆ నిజం ఎలా తట్టుకోవాలి? అవునో కాదో అడగకుంది నా మౌనం, చెలివో శిలవో తెలియకుంది నీ రూపం, చెలిమి బంధమల్లుకుందే జన్మ ఖైదులా ఎదుట నిలిచింది చూడు, జలతారు వెన్నెలేమో మై మరచిపోయా మాయలో.